చాలా మంది చెప్తా ఉన్నారు. అదేవిధంగా క్షతగాత్రులైన ప్రయాణికులంతా కూడా గుంటూరు రెండు హాస్పిటల్స్ లో కూడా చికిత్స పొందుతున్నారు. ఒకటి జీజీహెచ్, మరొకటి రమేష్ హాస్పిటల్. రమేష్ హాస్పిటల్లో చిన్న చిన్న గాయాలైన వాళ్ళంతా కూడా ఉన్నారు.
లోడ్ ఎక్కువ అయితే కొట్టేస్తుంది ఆటోమేటిక్గా.
అయితే మిగతా వాళ్ళు ఎవరికి కూడా ఆరోగ్య పరిస్థితి అంతా కూడా నిలకడగానే ఉన్నట్లు ఇప్పటికే వైద్యులు చెప్పారు. ప్రస్తుతం మనం ప్రమాదం జరిగిన బస్ చూస్తా ఉన్నాం. ఇది ఎగ్జిట్ డోరు. ఎగ్జిట్ డోర్ ప్రస్తుతం అక్కడ ఓపెన్ చేశారు. ఎగ్జిట్ డోర్ దగ్గరే ఒక మృతదేహం ఉంది. ఆ మృతదేహాన్ని బయటికి తీసేందుకు ఇప్పుడు ఆ ఎగ్జిట్ డోర్ ని ఓపెన్ చేయడం జరిగింది. అదే కనుక ఎగ్జిట్ డోర్ కనుక రాత్రి ప్రమాదం జరిగిన సమయంలో కనుక ఓపెన్ చేసుకుని ఉండగలిగినట్లయితే ఈ వెనక సీట్లో ఉన్న వాళ్ళంతా కూడా ఈ ప్రమాదం నుంచి బయటపడగలిగే అవకాశం కనిపిస్తా ఉంది.
అయిపోయిందమ్మా.
వెనుక నుంచి చూసినట్లయితే మూడో సీటు, బస్సు వెనక నుంచి చూసినట్లయితే మూడో సీటు టైర్ వద్ద ఉన్న ఈ సీట్లో కూర్చున్న వాళ్లే ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అయితే ఈ ప్రమాదం జరిగిన సమయం ఒంటి గంట సమయం కావడం, కొంతమంది నిద్ర మత్తులో కూడా ఉండటం, అంటే దాదాపుగా వీళ్ళు పన్నెండు గంటల సమయంలోనే చినగంజాంలో బస్సు ఎక్కినట్లుగా తెలుస్తా ఉంది.
ఒక్క నిమిషం, ఎగ్జామ్ పడుతుంది.
మరికొంతమంది ఒంగోలులో అంటే దాదాపు ఎనిమిది తొమ్మిది గంటల సమయం మంది ఉండటంతో మరొక ముగ్గురు క్యాబిన్ లో కూడా డ్రైవర్ తో పాటు కూర్చొని ప్రయాణం చేస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తా ఉంది. వీళ్ళంతా కూడా ఓట్లు వేయడానికి వచ్చారు కాబట్టి.
ఎట్లా?